మనసులో సాక్ష్యం ఎట్లుండా మనుజు లెట్లన్నను మాకేమి యెహోవా తండ్రి గాడా యేసు. నిందారహితుడు అంటే అది మనస్సాక్షి నిందించని వాడు. ఎవరినన్నా మనము నిందారహితుడు కాకుండా చేయొచ్చు. మనం ఇట్లా బయట నుంచి ఏముందండి, ఓ లక్ష రూపాయలు ఇచ్చేసి ఓ పది మందిని పట్టుకొచ్చి వీడు ఫలానా ఏదో తప్పు చేస్తే నేను చూశానని చెప్తే పది మంది కాదు వంద మంది వెయ్యి మంది అరుస్తారు భోభోమని. అంటే ఎవరినైనా అట్లా చేయొచ్చు. ప్రజలు నిందించినప్పుడు వాడు నిందితుడని అను అనుకోవద్దు. ప్రజలు నిందిస్తే నిందారహితుడు కాడని అనుకోవద్దు. వాని సొంత హృదయములో ఆ సాక్ష్యం ఉండాల. నా తప్పులన్నీ విడగొట్టబడినవి అనే సాక్ష్యం ఉన్న తర్వాత మనుషుల సాక్ష్యం ఎలా ఉన్నా నాకెందుకు అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. నిందారహితుడు అంటే వాడు ప్రజలు నిందించని వాడు నిందారహితుడు అనుకుంటే ముందు యేసయ్యే కాడు, పౌలన్న కూడా కాదు, యోసేపు కూడా నిందారహితుడు కాడు, ఎవడు కాదు. నిందారహితుడు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఆరవ వచనం. నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందించదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది నిందారహితుడు అంటే అలాంటి సాక్ష్యం ఉన్నవాడన్నమాట.